ఆ పిల్లకి ఆల్రెడీ అన్యాయం చేశారు.
అదే మేడం.
ఇప్పుడన్నా నువ్వు కొంచెం ధైర్యంగా పోరాడాల్సిన అవసరం ఉంది తల్లి.
అవును.
ఆ ఇల్లు నువ్వు కాపాడుకోవాలి అంటే 1కి 2 సార్లు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాల్సిందే.
ఆ, ఆ,
మీ అమ్మాయిని ఒకవేళ ఆయన వచ్చి న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంటే మీ అమ్మాయిని 100కి డయల్ చేయమని చెప్పు.
ఆ, ఆ, ఆ,
ఎప్పుడైతే 100కి డయల్ చేస్తుందో కానిస్టేబుల్స్ ఇంటికి వస్తారు. వచ్చినాక వాళ్ళకి విషయం చెప్పండి, ఆయనకి వార్నింగ్ ఇచ్చి పంపిస్తారు.
ఆ,
లీగల్ గా నిన్ను ఖాళీ చేయించటం కుదరదు, లీగల్ గా ఆ ఇల్లు అమ్మడం కుదరదు.
ఆ.
కాబట్టి ఆయన ఇల్లీగల్ గా వస్తాడు నీ మీదకి, నీ మీద దౌర్జన్యం చేయడం.
అవును మేడం.
అప్పుడే నీకు అర్థమై ఉండాలి, వీడు నన్ను ఖాళీ చేయించలేడు కాబట్టే ఇలా వచ్చి బూతులు తిడుతున్నాడు, ఇలా వచ్చి కొట్టడానికి ప్రయత్నిస్తున్నాడు, ఇలా వచ్చి కొడుతున్నాడు అని.
ఆ, ఆ,
ఈసారి అలా వచ్చినప్పుడు వీడియోలు తీసుకోండి, ఫోటోలు తీసుకోండి, 100కి డయల్ చేసి ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక కంప్లైంట్, అది చాలా స్ట్రాంగ్ కంప్లైంట్.
ఆ, ఆ, మళ్ళీ ఆ, ఆ,
ఇక తర్వాత నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ఇలాంటి న్యూసెన్స్ అంటూ ఒకటి జరిగింది కాబట్టి ఆ హౌస్ ఎవరి పేరు మీద ఉంది?
ఆ. ఆయన మీదే ఉంది మేడం.
నువ్వు పెద్ద మనుషుల పంచాయతీ మీ మామనో పిలిపించి ఆ ఇల్లు నీ పేరు మీదకి మారాలి, ఆ కేసు అలా కంటిన్యూ చేయించు.
మేడం కాగితాలు కూడా ఆడే ఉన్నాయి మేడం, వాళ్ళు అన్ని ఇంట్లో ఇక్కడ ఏం లేవు.
ఏం పర్వాలేదు తల్లి, అసలు కాగితాలు నీ దగ్గర లేవు, ఇల్లు మీ ఆయన పేరు మీదే ఉంది, ఆయన స్వార్జితమే, అయినా కూడా అది అమ్మడం కుదరదు.
ఆ, అవును మేడం. ఆ, ఆ,
నీకేదన్నా కాంపెన్సేషన్ కింద ఇస్తే ఆ ఇల్లు నీ పేరు మీద రాసేసి ఆయనతో మ్యూచువల్ తీసుకుని ఆడమని అలా పొమ్మని చెప్పు తప్ప ఆ ఇల్లు నిన్ను బలవంతంగా ఎవరు ఖాళీ చేయించడం కుదరదు, నువ్వు అందులోనే ఉండు.
ఆ.
ఇల్లీగల్ గా వచ్చి న్యూసెన్స్ చేస్తుంటే మాత్రం పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోవాలి, కంప్లైంట్ ఫైల్ చేయండి.
మళ్ళీ కాదు మేడం, ముందంతా వాళ్ళు వాళ్ళ బంధువులంతా నాకు సపోర్ట్ ఉన్నారు మేడం. వాళ్ళ దగ్గర పోయి చాడీలు చెప్పించి వాళ్ళు కూడా గొడవ రంపించేశాడు మేడం.
ఏం పర్లేదమ్మా, వాళ్ళతో కూడా నీకేం వద్దు. వారసత్వ ఆస్తులు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి మేడం.
ఉన్నాయి. ఇవాళ కాకపోతే రేపైనా నీ కూతురు ఆ కేసులు వేసుకుంటది. వాళ్ళు అవన్నీ వదులుకోవాలి అంటే కనీసం ఇల్లు ఎంత వాల్యూ చేస్తుందమ్మా?
ఆ, మేడం ఒక 20 లక్షలు మేడం, చిన్నిల్లే మేడం.
ఈ చిన్నీళ్ళకి వాడు పడుతున్న హడావుడి. వారసత్వ ఆస్తులు బోల్డ్ ఉన్నాయి, మ్యాటర్ సెటిల్మెంట్ కూడా చేసుకో. మాకు కుదిరితే మీ అమ్మాయి చేత పార్టీషన్ సూట్ ఒకటి వేయించండి.
మేడం అవి కూడా వారసత్వ ఆస్తులు కూడా వాళ్ళ కొడుకుల పేర్ల మీద రాసేసాడు మేడం ఆయన.
రాసినా చెల్లవు, నేను అదే కదా చెప్తున్నాను, రాసినా చెల్లవు.
ఆ,
చెల్లిన ఆస్తులు ఏవైతే ఉంటాయో మీ ఆయనకి ఏ షేర్ అయితే వస్తుందో ఆ షేర్లో 50% మీ అమ్మాయికి రావాల్సిందే.
ఆ, ఆ,
నువ్వు ఈ కేసు ఇంటి మీదకి వచ్చి న్యూసెన్స్ చేస్తున్నప్పుడు ఆ కేసు పోలీస్ ప్రొటెక్షన్ కేసు వేస్తే అందరి మీద సచ్చినట్టు వాళ్ళే సెటిల్మెంట్కి వస్తారు.
ఆ, అవే ఆ, ఆ.
అప్పుడు ఈ ఇంటితో పాటు
అప్పుడు చెప్పాడు మేడం, బెదిరిస్తే వాళ్ళేం నా తప్పుడు మాటలు అంతా తిడతారు మేడం వాళ్ళు పోలీసు వాళ్ళని. వాళ్ళు పిలుస్తాను కొట్టనం గిట్టను వస్తుంటే వాళ్ళు ఏం చేస్తారు అది ఇది అని తప్పుడు మాటలు తిడతారు మేడం పోలీసులు కూడా.
నువ్వు చెప్పని అమ్మా, నీ మాటలు నువ్వు చెప్పు, వాళ్ళ మాటలు వాళ్ళు. కానీ నువ్వేసిన కేసులే తీసుకుంటారు, వాళ్ళు వేసిన కేసులు తీసుకోరు. మీరు తలుచుకుంటే మీరే కేసులు వేయగలరు తప్ప మీ మీద ఏ కేసులు వేయడం కుదరదు. అర్థమవుతుందా? వాళ్ళు ఎలిగేషన్స్ మాత్రమే చెప్పగలరు, వాళ్ళు ఇంటికి వచ్చి న్యూసెన్స్ మాత్రమే చేయగలరు.
అర్థం.
నువ్వు కేసులు వేయగలవు, 498 వేయగలవు, డొమెస్టిక్ వేయగలవు, మెయింటెనెన్స్ వేయగలవు, మీ అమ్మాయి చేత పార్టీషన్ సూట్ వేయించగలవు.
అవును మేడం.
అవన్నీ వేస్తే వాళ్ళు సెటిల్మెంట్కి వస్తారమ్మా. అప్పుడు ఆ వారసత్వపు ఆస్తి కూడా షేర్ తీసుకోవచ్చు. నువ్వు ఏ పని చెయ్యో, మా ఆయనకు బోళ్ళంత ఆస్తి ఉందండి, వాళ్ళ వైపు నుంచి మాకు ఇంత రావాలండి అని నీకు నువ్వే చెక్కభజన చేసుకుంటూ కూర్చుంటే అట్లా?
కాదు మేడం.
బయటికి రావాలి, లా అండ్ ఆర్డర్ని వాడుకోవాలా.
ఏం కాదు మేడం, మా ఆయన మీ అమ్మోళ్ళ ఇంటికాడ ఆస్తి తీసుకోరా తీసుకోరా అని టార్చర్ పెడుతున్నాడు మేడం మళ్ళీ.
అది నీ ఇష్టం అమ్మా, నువ్వు తెచ్చుకుంటావా లేదా అనేది. మీ అమ్మాయి ఇష్టం వేరు.
అట్టకూడదు.
మీ ఆయన ఆస్తిలో నీకేమి వాటాలు రావు, మీ అమ్మాయికి వస్తాయి కదా.
అదే చెప్తున్నాడు, మీ అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చుకో, నేనేమి ఈను, ఆడికెళ్ళండి అని కూడా వేస్తున్నాడు మేడం.
నీకు చెప్తున్నది అదే, ఆయన ఇవ్వడు, నీకు తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. తెచ్చుకుంటాను అంటే ఇప్పుడు నేను చెప్పినట్లుగా ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేసినప్పుడు పోలీస్ కేసు ఫైల్ చేయి అందరి మీద, లాయర్ ద్వారా 498 DVC maintenance partition సూట్లు వేసుకో. అసలు ఇవేమి వేయమాకపోని ఆ 498 ప్రొటెక్షన్ కోసం ఎలాగో వేస్తావు. మెయింటెనెన్స్ కేసు మీ అమ్మాయిని పార్టీషన్ సూటు వేయమను, ఈ రెండు చాలు. మీకు రావాల్సిన ఆస్తి తన్నుకుంటూ వస్తుంది.
సరే మేడం.
ఇవాళ కాకపోతే ఒక 5 ఏళ్లకి పోయిందే ఉంది. ఖాళీగా కూర్చోవడం కంటే కోర్టులో కేసులు నడవడం బెటర్ కదా.
అవును మేడం.
భరణం మెయింటెనెన్స్, నీకు మెయింటెనెన్స్ వస్తుంది. పిల్ల పెళ్లి టైంకి ఏదైనా వసూలు చేయాలన్నా, స్కూల్ కాలేజీ ఫీజులు వసూలు చేయాలన్నా అన్ని ఆస్తులు ఉన్నాయండి, వాంటెడ్లు ఇవ్వట్లేదని అడగడానికి ఉంటుంది కదా.
కనీసం బిడ్డకి భార్యకి బాగాలేకపోతే కూడా ఏం పట్టించుకోడు మేడం.
అమ్మ ఆయన పట్టించుకుంటే మీది మంచి ఫ్యామిలీ కింద లెక్క, పట్టించుకోలేదు కాబట్టి నువ్వు ఇప్పుడు ఫోన్ చేసావు.
అవును
నీకున్న హక్కులు ఇవి.
అవును మేడం.
పర్ఫెక్ట్ గా లీగల్ గా వెళ్తే ఇవాళ కాకపోతే రేపన్నా నీకు న్యాయం జరిగిద్ది. అసలు నేను కోర్టులకి వెళ్ళమని ఎవరికి చెప్పను, కోర్టులకు వెళ్లకుండానే సెటిల్ చేసుకోమంట.
అవును మేడం. అవును మేడం.
కానీ నీ కేసు కోర్టుకు వెళ్లాల్సిన కేసు, ఓకేనా? మీరు వెళ్ళను అండి చేతులు కట్టుకుని కూర్చుంటే నీకు పని అవ్వదు.
అవును మేడం.
నువ్వు ఖచ్చితంగా వెళ్ళాలి, మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని ఇప్పుడు నేను చెప్పిన వేలో ప్రొసీడ్ అవ్వండి.
అవును మేడం. సరే మేడం. అదే మా అమ్మ మా నాన్నకి ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా మేడం, వాళ్ళు ఆడ సర్దుకుపో సర్దుకుపో.
సర్దుకుపోమ్మా, నువ్వు అదే ఇంట్లో ఉంటే కాపురం చేస్తున్నట్టే లెక్క. కానీ ఇంట్లో సరుకులు ఇవ్వట్లే, ఇవేమి ఇవ్వట్లేదు కదా, అందుకనే మెయింటెనెన్స్ వసూలు చేయి.
అవును మేడం. ఏమి
అమ్మా మీకు ఇప్పుడు లీగల్ గా వెళ్ళకపోతే చాలా డ్యామేజ్ అవుతుంది. మీ ఆయన పళ్ళెంలో పెట్టి నీకు ఏ ఆస్తులు ఇవ్వడు, ఏ మెయింటెనెన్స్ ఇవ్వడు. నువ్వు ఆల్రెడీ 15 ఏళ్ల నుంచి సఫర్ అవుతున్నావు కాబట్టి మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించి ఆ మెయింటెనెన్స్ కేసు మీ అమ్మాయి చేత పార్టీషన్ సూటు వేయించు చాలు.
అవును మేడం. అవును మేడం.
జరగాల్సినవి జరుగుతూ ఉంటాయి.
సరే మేడం.
ఇంటికి వచ్చి న్యూసెన్స్ చేస్తే 498 కంప్లైంట్ ఇవ్వండి. మీరు ఇప్పటికన్నా లా అండ్ ఆర్డర్ని వాడుకోకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది.
సరే
సరేనా?
సరే సరే మేడం.
ఆల్ the best అమ్మా, జాగ్రత్త.
వీళ్ళకి మౌనిక కోర్టుకు వెళ్తే విషయాలు బయటపడతాయన్న ఒక ఉద్దేశంతో, హెల్త్ ప్రాబ్లం బయటపడుతుందన్న ఉద్దేశంతో కోర్టుకు వెళ్ళడానికి ఒకటి 10 సార్లు ఆలోచిస్తున్నారు. కానీ ఇలాంటి కేసులు ఇదేంటంటే ఆల్రెడీ 15-16 ఇయర్స్ నుంచి ఇర్రెస్పాన్సిబుల్గా ఉంటున్న ఒక భర్త, మేబీ ఈవిడికి ఏమి సంబంధాలు ఉన్నాయో ఏంటో మనకు తెలియదు. ఈవిడ వర్షన్ ఒకటే మనం విన్నాం. ఒకవేళ అలా ఉన్నా కూడా ఒక భార్య అదే ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ అమ్మాయిని వెకేట్ చేయించడం కుదరదు. అదే హస్బెండ్ హౌస్, లీగల్గా షెల్టర్ ప్రొవైడ్ చేయాల్సిన రైట్స్ ఉంటే ఆ ఇల్లు అమ్మేస్తామండి అంటే అదే పెద్ద ఇల్లు కూడా కాదు, చిన్న ఇల్లు. సో ఈ చిన్న ఇంట్లో అమ్మాయికి షెల్టర్ అయితే కోర్టు ప్రొవైడ్ చేస్తుంది. అతని ఇంటి మీదకి వచ్చి న్యూసెన్స్లు కానీ అట్లాంటివి ఏమైనా చేస్తుంటే అవి కూడా పోలీస్ ప్రొటెక్షన్ తోటి కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంది. ఇక యాన్సిస్టర్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి అంటున్నారు, కానీ ఆయన ఈ రోజుకి కూడా ఏవి ప్రాపర్గా ఇంట్లో మెయింటెనెన్స్లు కూడా ప్రే చేయట్లే. కాబట్టి పాప చేత పార్టీషన్ సూట్ ఏదైనా ఫైల్ చేస్తే మేబీ వీళ్ళ ఫ్యామిలీస్ అంతా కూర్చొని ఒక ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్కి వెళ్ళి వీళ్ళకి ఆ హౌస్తో పాటు ఇంకేమైనా ప్రాపర్టీస్ రావడానికి అవకాశం ఉంది.
ప్రాబ్లం ఏదైనా వాటికి తగ్గ సజెషన్స్ ఇస్తున్నారు రమ్య గారు. Thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.